మీరు గతంలో కొంత మిమ్మల్ని ఆ ప్రభుత్వాలు మీకు పని కల్పించలేకపోయినాయి. కానీ ఈ ప్రభుత్వం ఉరుకుల పరుగులతో అధికారులను పరిగెత్తించి పనులు చేసేటువంటి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ముందు పెట్టబోతా ఉంది. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధతో, అంకిత భావంతో ప్రభుత్వం చేసేటువంటి ప్రతి పథకాన్ని కూడా ప్రజల్లోకి తీసుకుపోవడానికి మీరందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ యొక్క జాతర విజయవంతంగా జరగాలని అందరి అధికారుల సహకారంతో జరుగుతుందని ఆశిస్తూ మరి మీ అందరికీ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
అవస్థలను తీర్చగలిగేటువంటి కొంగు బంగారం లాగా విరాజిల్లుతున్నటువంటి తల్లులు సమ్మక్క సారలమ్మ. కాబట్టి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. నేను కూడా గతంలో రాష్ట్రపతి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, జాతీయ పండుగగా ప్రకటించండి. అదేవిధంగా గతంలో కొంతైనా నిధులు ఇచ్చేది, ఈసారి మరి జాతరకి ఎలాంటి నిధులు ఇవ్వలేదు. రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి కిషన్ రెడ్డి గారు మరి వెంటనే జాతీయ పండుగగా ప్రకటించే విధంగా కృషి చేయాలని, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేక నిధులు కేటాయించాలని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారాలు.